దసరాలలో నివేదనకు ప్రత్యేకమైనటువంటి నియమం ఉందా, వస్త్ర విషయానికి కూడా ఏదైనా ప్రత్యేక నియమం ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు. భక్తితో ఎవరైనా కొంతమంది గ్రంథకర్తలు వాళ్ళు ఆ భక్తిలో లీనమై రాస్తే రాసి ఉండొచ్చు, కానీ వస్త్రం అంటే అమ్మవారికి మనం అలంకరణలో కట్టేటువంటి వస్త్రం, ఆ వస్త్రానికి ప్రత్యేక నియమం లేదు. రెండు వైపులా అంచు ఉండాలి. అటువంటి చీరలు మాత్రమే అమ్మవారికి సమర్పణ చేయాలి. అమ్మవారికి వస్త్రాలు సమర్పించేటప్పుడు మనం ఆ వస్త్రాలతో పాటు పూలు, పళ్ళు, పసుపు, కుంకుమ కూడా కలిపి అమ్మవారికి ఇచ్చి రావాలి. సరే, ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే, ఈ రంగు ఈ రోజున కట్టాలి, ఈ రోజు ఈ రంగు కట్టాలి అని చెప్పేసి చాలామంది యూట్యూబ్లో చెప్తున్నారు. వాటికి ప్రత్యేకమైన ఆధారాలు లేవు అనేది ఖచ్చితమైన అంశం. అందువలన అది గమనించుకోండి. ఆ విగ్రహానికి మనం ఇచ్చిన చీర కడితే అమ్మవారి యొక్క రూపం చాలా ఉత్తేజంగా కనబడుతోంది అనేటువంటి భావన చూసేవాళ్ళకి కనబడేలాగా అటువంటి మంచిదైనటువంటి వస్తువు మనం అక్కడ వస్త్రధారణకి మనం వస్త్రాన్ని సమర్పించి రావాలి. అంతవరకే అది ముఖ్యమైన ఉద్దేశం. సహజంగా నలుపు రంగు వస్తువులు అవి ఇవ్వరు, అది సువాసన స్త్రీలకు అసలు ఇవ్వకూడదు అనేది ఖచ్చితమైన నియమం. మన ఇంటి ఆడపిల్లకైనా, తర్వాత మన ఇంటికి వచ్చిన ముత్తైదులకైనా మనం కట్టుకోవాలన్నా నలుపు రంగు వస్తువు కట్టుకోకూడదని మనకి మొదటి నుంచి కూడా భారతీయ సనాతన ధర్మంలో వస్తోంది. అసలు పురుషులైతే కేవలం తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి, పంచావత్రయం అనేది కూడా ఇది ఖచ్చితమైన నియమంగా వస్తోంది. ఇక ఉపాసనాకాండలో వెళ్ళాక రంగు వస్త్రాల గురించి చెప్పుకుంటూ వచ్చాడు. కానీ వైదికము అనేది ప్రధానం కాబట్టి వేదవిహితమైన కర్మకాండ ప్రకారంగా తెలుపు రంగు వస్త్రాలకే ప్రాధాన్యం ఉంది అనేది గమనించుకోవాలి. ఆ ప్రకారంగా మీరు ఇది గమనించుకోండి. ఆ తర్వాత సెకండ్ థింగ్ ఏంటంటే, ఇక్కడ మనకు ఉన్నటువంటి ఈ సందర్భంలో ఈ దసరా మొత్తానికి కూడా మనం చక్కటి వస్త్రాలు ఈ నలుపు రంగు కాకుండా మనం ఏదైనా సరే అమ్మవారికి సమర్పించి రావచ్చు. రెండు వైపులా అంచు ఉన్నటువంటి చీరలు మాత్రమే ఇవ్వాలి, అది గమనించుకోండి. దానికి ప్రత్యేకమైన నియమం లేదు. ఇక నివేదనల విషయంలోకి వచ్చేసరికి సహజంగా అమ్మవారి ఉపాసనకి ఇవాళ ఈరోజు మొదటి రోజు ఈ నివేదన పెట్టాలి, రెండో రోజు ఈ నివేదన పెట్టాలి, చాలా ఎక్కువైందండి. పుష్కరాల్లో కూడా మొదటి రోజు ఈ దానం చేయాలి, రెండో రోజు ఈ దానం చేయాలని చెప్పి చాలా హింస పెట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా అవి ఆధారరహితమైనటువంటి మాటలే, ఏమక్కర్లేదు. మనకి దేవి ఉపాసనలో ఉపాసనాకాండలోకి వెళ్ళిన తర్వాత ఆ ఉపాసనాకాండలో ఉన్నాయి, లలితాసహస్రనామంలో ఉన్నాయి, ఇలాగ అమ్మవారికి ఫలానా సంబంధమైనటువంటి అంశాలు ప్రీతికరమైనవి అని చెప్తారు. అందులో పాయసాన ప్రయాక్త స్థాతధ్యనాసక్త హృదయ గుడాన్న ప్రతిమానస ఇలాంటి వాక్యాలు ఉన్నాయి కదా, వీటన్నింటినీ కూడా ఆధారం చేసుకుని మన వాళ్ళు చెప్పేది ఏంటంటే అసలు ఏ హోమం చేసినా కానీ మరి అక్కడ చిత్రాన్నం, తర్వాత మరి ఈ యొక్క గారెలు నైవేద్యం పెట్టడం అమ్మవారి ఉపాసనలో ఉపాసనాకాండలో వచ్చినటువంటి గురు పరంపరగా వస్తున్నటువంటి విధానం. శ్రీచక్రార్చన చేస్తే చిట్టిగారెలు తప్పనిసరిగా అక్కడ నైవేద్యం పెడతారు. మరి అందువలన ఆ గారెలు, పులిహోర, తర్వాత పరవాణం, తర్వాత దధ్యన్నం, తర్వాత మళ్ళీ గుడాన్నం, ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. ఇవి నిత్యం నివేదన చేయొచ్చు. ఒక పూటే నివేదన చేయాలి, రెండు పూటలు నివేదన చేయాలి కాదు, మూడు పూట్ల త్రికాలంలోనూ అర్చన చేయాలి. దసరాల్లో మూడు పూట్ల నివేదన చేయాలి. సరే, అయిపోయిన తర్వాత ఈ పిండి వంటలు ప్రత్యేకంగా ఇవాళ మనకి సమాజంలో ఈ వాట్సాప్లో కనబడుతున్నటువంటి ఈరోజు ఈ నివేదన, ఈరోజు ఈ నివేదన అనేది సంబంధం లేదు. లేదు అనేది మీరు ఎట్లా నిర్ధారణ చేస్తారు అంటే, మీరు ఒకసారి ఏదైనా గుడికి వెళ్ళండి, పొద్దున్న సాయం దాకా ఏ నివేదనలు జరుగుతాయి చూడండి. అన్ని రకాలైన పదార్థాలు నివేదన జరుగుతాయి. పాయసానం జరుగుతుంది, దధ్యన్నం జరుగుతుంది, పులిహోర జరుగుతుంది, చక్కెర పొంగల్ జరుగుతుంది, గుడాన్నం జరుగుతుంది, కదంబం జరుగుతుంది, తర్వాత మహానివేదన జరుగుతాయి, తర్వాత మళ్ళీ గారెల నివేదన జరుగుతాయి. మరి ప్రత్యేకంగా వీళ్ళందరూ ఎట్లా పోస్టింగ్ చేస్తున్నారు అంటే చెప్పేవాడు చెప్తూ ఉంటాడు, వినేవాడు ఉంటే కనుక. కాబట్టి అవన్నీ లేదు ఇక్కడ. కాబట్టి ఈ మనకి శాస్త్రీయంగా మొదటి నుంచి కూడా వైదిక సాంప్రదాయంలో ఈ లలితా సహస్రనామం వంటి వాటిలో చెప్పినటువంటి అంశాలని ఆధారం చేసుకుని వచ్చినటువంటి పరంపర ఏదైతే ఉందో ఆ పరంపర ప్రకారంగా అన్ని రకాలు చేయొచ్చు. అయితే ఈ బయట తయారు చేసినటువంటి సేమియాలు తీసుకొచ్చి సేమియా కేసరి చేయడం అలాంటివి పనికిరాదండి. అర్థమైందా? చక్కగా మనం ఇంట్లో తయారు చేసినటువంటి పదార్థాలతో ముడి పదార్థాలు తీసుకొచ్చి ఇంట్లో తయారు చేసిన పదార్థాలు చేసినటువంటి నివేదనలు చేయాలి. స్వీట్ షాప్ దగ్గర తీసుకొచ్చి నివేదనలు పెట్టాలు ఇవన్నీ కూడా పనికిరావు. నీకు ఓపిక లేకపోతే, ఏమీ చేయలేకపోతే కాస్త ఆ తేనె మిరియాలు కలిపి పానకం, తర్వాత పెసరపప్పు నివేదన పెట్టినా చాలు అమ్మవారికి. కానీ శుచిగా మడిగా నివేదన పెట్టడం అనేది నియమం ఉంది. అది ఖచ్చితంగా మీరు పాటించండి. దాని మూలంగా చక్కటి ఫలితాలు వస్తాయి. స్వస్తి.